హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను రావులపాలెం వెళ్ళే రోడ్లో అయితే ఉన్నాను. అన్ని రకాల పూల మొక్కలకైతే చూపిద్దామని అయితే నేనైతే వేముగిరి హైవే దగ్గర అయితే ఉన్నాను అనమాట. వేముగిరి ఇది కడియం మండలికి సంబంధించింది. ఇది రావులపాలెంకి వెళ్ళే రోడ్లో అయితే ఉంటాయి అన్నమాట నర్సరీలు. అవి చాలా పూల తోటలు అన్నమాట, రకరకాల పూలు ఉంటాయి. ఎన్నంటే అన్ని చూడొచ్చు అనమాట. మీకు అన్ని చూపిస్తాను ఈ వీడియోలో అయితే. చాలా బాగుంది, ఎంత బాగున్నాయో. ఇగో ఎంత బాగుందో, రకరకాల సేమంతులు ఉన్నాయి, భలే ఉన్నాయి, చిన్నగా ఉన్నాయి. ఇదిగో ఎంత సేమంతులు, ఏదో పువ్వు మాత్రం భలే ఉంది. నిజంగా ఈ పువ్వులకి నేను ఎప్పుడు కూడా చూడలేదు, అంత బాగున్నాయి, భలే ఉన్నాయి ఇవి. యాక్చువల్గా వేముగిరి హైవే పక్కన అందరి పూల నర్సరీలు ఉంటాయి అన్నమాట. అవి చూసారు కదా ఎంత బాగున్నాయో. ఆ పక్కన ఉన్నవన్నీ పూలు నర్సరీలు చాలా బాగున్నాయి. ఈ మొక్క పువ్వు కూడా చాలా బాగుంది అసలు. నేను ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను వీటికి.
అలాగే.
ఆహా, ఈ మొక్కలు అయితే భలే ఉన్నాయి నిజంగా, చాలా బాగున్నాయి.
ఆ! అదే.
వెరైటీ వెరైటీ కలర్స్ ఉన్నాయి ఇవి. ఇవ్వండి ఎంత బాగున్నాయో. ఇవి ఒక మొక్క 20 రూపీస్ అని చెప్తున్నారు మరి. చాలా బాగున్నాయి అసలు, కలర్ కలర్స్గా ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి. ఇక్కడే డిజైన్లా ఉంది.
నేను 2 మొక్కలు తీసుకొచ్చినా ఎక్కడ ఇంకా బోలెడున్నాయి.
ఇవ్వండి మొన్న ఒకసారి చూపించాం కదా మీకు, అలాంటి కడేపులంక పూల నర్సరీ దగ్గర కూడా సేమ్ ఇలాంటి పూలే ఉన్నాయన్నమాట ఇక్కడ కూడా. ఇవ్వండి రకరకాల ఈ సామంతులు అన్నమాట, రకరకాల సామంతులు ఉన్నాయి, చాలా బాగున్నాయి అసలు సామంతులు. ఇదిగోండి సూపర్ అసలు, వెరైటీ వెరైటీగా ఉన్నాయన్నమాట నర్సరీ దగ్గర. ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి నిజంగా. మెరూన్ కలర్ సామంతులు అసలు. ఇదిగోండి డిఫరెంట్ డిఫరెంట్ మందారం అన్నమాట, చాలా బాగుంది ఈ మందారం. ఇదిగోండి ఇది బాగుంది, చాలా పెద్దగా ఉంది బంతి మొక్క. ఇవన్నీ మందారాలే.
ఇది చాలా పెద్దగా ఉంది ఈ మందరం అయితే బాగుంది. ఇది అయితే లోడు మొక్కలు కొనేసుకున్నారు, పూల మొక్కలు చాలా బాగున్నాయి. చూడండి, రకరకాల పూల మొక్కలు కొనేసుకున్నారు, ఆటోలో లోడ్ చేస్తున్నారు. ఈ రకం అయితే 50 రూపీస్ అంట ఒకటి, ఒక మొక్క. బాక్స్ అయితే ఇది ఒకటి 50 రూపీస్ అంట. ఇది చాలా బాగుంది కదా, ఇది ఒకటి 50 రూపీస్. ఈ ఫ్లవర్ ఉంది కదా, ఇది అయితే 80 రూపీస్ అంట మొక్క ఒకటి. చాలా బాగుంది ఇది, నాకైతే చాలా బాగా నచ్చింది ఇది. ఇది మెరూన్ కలర్ ఉంది కదా, ఇది అయితే 60 రూపీస్ అంట ఒక మొక్క. బాగుంది ఇక్కడ. ఇదిగోండి మొక్క అయితే ఒకటి 50 రూపాయలు అంట, చాలా బాగుంది. ఇదిగోండి మొక్క ఫ్లవర్ చూసారు కదా ఎంత బాగుందో. ఇదిగోండి ఒకటి 50 రూపాయలు అంట, చాలా బాగుంది ఇది. ఇది ఏ మొక్క, ఇది కూడా బంతిలా ఉంది, బట్ నాకైతే ఈ మొక్క చూసారు కదా, ఇది కూడా 50 రూపీస్ అంట. బాగుంది ఇది, చూసారు కదా ఎంత బాగుందో. కేవలం 50 రూపీస్ అంట, భలే ఉంది, చాలా బాగుంది. ఒకటి 50 రూపీస్ అంట మొక్క ఇది. వెళ్ళే కొద్ది ఇలాంటి మొక్కలు చాలా బాగా కనబడుతున్నాయి. ఇలాంటి మొక్కలు ఎక్కువ ఉన్నాయి, ఇదన్నీ రకరకాల ఉన్నాయి. ఇందాక అక్కడ చూసుకున్నట్లయితే అక్కడ కూడా ఇలాంటివి కలర్స్ కలర్స్గా ఉన్నాయి. మనం ఇంటి దగ్గర చూస్తూ ఉంటాం కదా బంతులు, ఆ బంతుల్లో ఇవి ఒక మోడల్ అనమాట. చిన్నగా ఉన్నాయి, భలే ఉన్నాయి. ఇది ఏం బంతులు అంటాం మేము యాక్చువల్గా వీటికి అయితే ఇక్కడ ఉన్నాయి. మా ఊరి దగ్గర అయితే కనుమరుగైనవి అలాంటి ఇలాంటి. ప్లాంట్ జోన్ అంట, నర్సరీ. ఇక్కడైతే ఇన్ని మొక్కలు ఉన్నాయి, భలే ఉన్నాయి. ఈ మందరం మొక్క అయితే 200 అంట ఒకటి, భలే ఉంది కదా. ఇదిగోండి ఇది పూలకుండ అనమాట, ఇలా పెట్టుకోవచ్చు ఇంటి దగ్గర, భలే ఉంది ఇది. లేపలేకపోతున్నాను. ఈ కుండి దగ్గర అయితే భలే పెంచారు. ఆ ఫ్లవర్ బొకేలా ఉన్నాయి. ఇక్కడ అన్ని మొక్కలు ఉన్నాయి. ఆక్సిజన్ మొక్క అనుకుంటా ఇది. ఆయన అయితే భలే పెట్టారు ఇలాగా, నిజంగా చాలా బాగుంది. ఇది ఏం మొక్క తెలీదు కానీ చాలా బాగుంది. ఇలా పట్టిగా పెట్టుకోవచ్చు అనమాట ఇలాగా, భలే ఉంది కదా అసలు. ఇదేదో మీరల చెట్టులా ఉంది కానీ నాకు తెలియట్లేదు.
ఇదిగోండి యాక్చువల్గా బలుపు మొక్క. ఈ అసలు ఏమేమి మొక్కలు కూడా తెలియట్లేదు అసలు, నిజంగా చాలా బాగున్నాయి అసలు. ఇదిగో ఇది ఏ మొక్క అండి? ఓకే ఓకేనండి. ఇదిగోండి ఎంత బాగున్నాయో ఇవన్నీ. అవన్నీ కాలువల్లో చూస్తాం కదా మొక్కలు, అలా ఉన్నాయి. ఈ లోపల మాత్రం ఎక్సలెంట్ ఉంది అసలు, బుర్రపాడు అసలు. ఈ మొక్క అయితే 250 రూపీస్ అంట. ఇది చెప్పారు కానీ నాకు ఇంతగా ఐడియా లేదు నిజంగా. ఇదిగో గుచ్చుకుంటే ముళ్ళులు ముళ్ళులుగా ఉంది, గుచ్చుకుంటే అయిపోయినట్టు ఇంకా కథం. ఇలా ఎడారి ప్రాంతంలో పెరిగే మొక్కలు అనుకుంటాయి. యాక్చువల్గా రాళ్ళలో ఉన్నాయి, రాళ్ళ దగ్గర రాళ్ళలో నాటుకున్న మొక్కల్లా ఉన్నాయి ఇది. వావ్, యాక్చువల్గా ఇదిగో ఇవి ఎడారిలో చూస్తూ ఉంటాం కదా మొక్కలు, ఎడారి మొక్కలు అవి అన్నమాట. ఎడారి మొక్కల్లా ఉన్నాయి. ఇది నిజంగా ఎడారి మొక్కలానే ఉంది ఇది. తర్వాత ఇంకోటి ఇది కూడా ఎడారి మొక్క. ఇది ఎంతో తెలీదు, అడుగుదామంటే బ్రోగాడు బిజీగా ఉన్నాడు అనమాట. చాలా బాగుంది, ఎడారి మొక్కలా ఉంది ఇది. ఎడారి మొక్క యాక్చువల్గా ఇది. ఇది ఉంది కలబంద మాదిరిలానే ఉంది కానీ ఇది ఒక వెరైటీగా ఉందన్నమాట ఇది. అయ్యో అవన్నీ ఎడారి మొక్కల్లా ఉన్నాయి కదా, అవన్నీ ఎడారిలో పెరిగే మొక్కలు అనుకుంటాయి. మొక్కలు అయ్యి ఎడారి మొక్కలు అనమాట ఇవన్నీ. చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. ఇక్కడైతే నిజంగా చాలా అంటే చాలా మొక్కలు ఉన్నాయన్నమాట. కాలువల్లో ఉంటే ఎక్కువ మొక్కలు, ఊబు ప్రాంతాల్లాగా అలాంటి మొక్కలు కూడా ఇక్కడ చూడొచ్చు అనమాట. చాలా అంటే చాలా ఉన్నాయి ఈ నర్సరీ దగ్గర అయితే. నిజంగా ఆ చుట్టుపక్కల నర్సరీ కన్నా ఈ నర్సరీ దగ్గర చాలా మొక్కలు అయితే చాలా బాగున్నాయి అన్నమాట. ఈ మొక్క అయితే మనం కాలువ దగ్గర చూస్తాం, నిజంగా చాలా బాగుంది. ఊట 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 వచ్చే ప్రాంతంలో గట్రా ఈ మొక్క పెరుగుతూ ఉంటుంది. ఇక్కడికి వచ్చారనమాట. కాలువల దగ్గర సేమ్ ఇంకా ఏ మొక్కలు అనమాట అన్నీ. ఆ పైన కూడా యాక్చువల్గా ఈ నర్సరీ దగ్గర అయితే చాలా బాగున్నాయి. ఎందుకంటే చూపించినవన్నీ ఈ నర్సరీ దగ్గరే అనమాట.